అసైన్ ల్యాండ్స్ హక్కుల కోసం ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కూడా అసైన్డ్ భూమి ఓనర్స్కు పట్టాలు, శాశ్వత పట్టాలు ఇవ్వడానికి మొన్ననే అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా అసైన్డ్ ల్యాండ్స్కు ప్రత్యేకమైన చట్టం చేసి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఉన్నవాటి అసైన్ ల్యాండ్, లావణ పట్టాలకు సంబంధించిన భూములకు శాశ్వత పట్టా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క సమావేశం సందర్భంగా మీ అందరినీ కోరడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీనిపై నిర్ణయం తీసుకుంటాడని, దీనికోసం పోరాటం చేస్తున్న ఈ అసైన్ ల్యాండ్ పట్టా పోరాట కమిటీకి మేమందరం కూడా మద్దతు ఇస్తున్నాము. వారితో పాటు మేము మనవి చేస్తున్నాము. భూమిపై ఆధిపత్యము కొన్ని కులాలకే ఉన్నది. ఆ కొన్ని కులాలకు ఆధిపత్యాన్ని తొలగించాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరడం జరుగుతుంది. అట్లానే ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఆరు వందలు వెయ్యి ఎకరాల భూమి ఉంది. ఇవన్నిటి కూడా పేదలకు పంచాలి. ఎమ్మెల్యేకు ఆరు వేల ఎకరాలు, ఆరు వందల ఎకరాలు, వంద ఎకరాలు ఫామ్ హౌజ్లు అనేవి లేకుండా ఫామ్ హౌస్ సిస్టమ్ని రద్దు చేసి ఆ ఫామ్ హౌస్ చుట్టూ ఉండబడే గ్రామ పేద ప్రజలకు కూడా ఆ భూములని పంచాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఆక్రమించిన ల్యాండ్స్ ఏవైతున్నాయో, రైతు వేదికలు కట్టిన ఆ రైతు వేదికకు సంబంధించిన అసైన్డ్ భూమి ఓనర్స్కు కనీసం కోటి రూపాయల చొప్పున మీరు కేటాయించాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. అట్లనే అసైన్డ్ భూమ్స్కు పూర్తి స్థాయి పట్టా ఇవ్వకుండా ఆక్రమించడం అనేది సరి అయింది కాదు అని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు త్రిబుల్ ఆర్ రోడ్ వస్తుంది. త్రిబుల్ ఆర్ రోడ్ చుట్టూ ఉండబడి అసైన్డ్ భూములకు కూడా పట్టాదారులకు ఎంత అయితే చెల్లిస్తున్నారో ఆ రైతులకు కూడా అంతే ల్యాండ్ ఒక రేటును మినిమం ఇరవై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వాల్యూ ఉండే ల్యాండ్స్ ఉన్నాయి. అట్లనే అసైన్ ల్యాండ్స్ కానీ లావను పట్టే ఓనర్స్ కానీ పట్టాదారులకైతే మీరు ఎంత చెల్లిస్తున్నారో అంతే అమౌంట్ చెల్లించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ఆదుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.